నమస్తేనులా అందరికీ శనార్థి. ముందుగాల ఇగో ఇవాళ మన దగ్గరికి ఎవరు వచ్చిరంటే బీసీ బిడ్డ కొట్టాల యాదగిరి అన్న వచ్చిండు. మరి ఈ యాదగిరి అన్నతోటైతే మనం ఒక్కసారి మాట ముచ్చట చేసి అసలు బీసీలకు ఈ తెలంగాణ రాష్ట్రంలో న్యాయం జరుగుతున్నదా లేకపోతే బీసీ బిడ్డలందరూ అన్యాయం అయిపోతున్నారా అనే ముచ్చట్లనైతే ఒక్కసారి మనం అన్నతోటే అడిగి తెలుసుకుందాములా. నమస్తే అన్న, బాగున్నారా అన్న?
నమస్తే తమ్ముడు. బాగున్నా తమ్ముడు.
అన్న, తెలంగాణ రాష్ట్రంలో గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటే బీసీలు అయితే ప్రధానంగా ఒక చర్చ నడుస్తున్నది బీసీ నినాదం మీద. ఈ బీసీల మీద పలు రకాలైన రాజకీయ పార్టీలే కావచ్చు, రాజకీయ నాయకులే కావచ్చు, ఎందుకు ఇప్పుడు బాగా బీసీలు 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 అంటున్నారు? అంటే గతంలో చూసుకుంటే మరి బీసీలు యాదికి రాలేదా వీళ్ళకు?
ఈరోజు బీసీ వాదం ప్రతి రాజకీయ పార్టీకి అవసరం అయిపోయింది. ఎందుకంటే బీసీలు ఈ దేశంలోనే ఫిఫ్టీ పర్సెంట్కు అబోవ్ ఉంటారు, మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు గతంలో కేసీఆర్ గారు చేసినటువంటి కులగణన చూసినట్టయితే ఆయన చేసినటువంటి కులగణననేమో ఫిఫ్టీ వన్ పర్సెంట్ బీసీలు వచ్చారు. మరి రేవంత్ రెడ్డి గారు చేస్తేనేమో నలభై ఆరు శాతం వచ్చారు. ఆ రోజు ఒక కోటి ఎనభై ఐదు లక్షలు ఉన్న బీసీలు మరి ఈసారి ఈయన కులగణన చేస్తే, రేవంత్ రెడ్డి గారు కులగణన చేస్తే ఒక కోటి అరవై నాలుగు లక్షలు అయ్యారు. అంటే ఇరవై ఒక్క లక్ష ఇరవై ఒక్క లక్ష బీసీలు తగ్గిపోయారు. మరి ఇప్పుడు బీసీలకు ఒక చిన్న డౌట్ ఇట్లా వస్తుంది ఇక్కడ.
అన్న
ఎందుకంటే మరి మా బీసీలు ఇట్లా మరి మన కన్వర్షన్ తీసుకుర్రా, మరి కులం మార్పిడి ఇట్లా చేసుకుర్రా, ఈ ఇరవై ఒక్క లక్ష మంది ఎటు పోయారు? మరి ఇరవై ఒక్క లక్ష మంది ఇప్పుడు ఆ రోజు చేస్తే ఇరవై లక్షల మంది అంటే ఈసారి ఖచ్చితంగా దాదాపుగా ఓ ముప్పై ఐదు నలభై లక్షల మంది ఉండాలి, దాటాలి.
దాటాలి,
మరి ఇట్లా తగ్గిరంటే మరి అందరికి ఒక డౌట్ వస్తుంది, మరి మా బీసీలు కన్వర్షన్ చేసుకురా మరి ఓసీలకి ఇట్లా, లేకపోతే మరి వాళ్ళ మా మా బీసీల డెత్ సర్టిఫికేట్లు అనేది చూపించాలి, ఓసీల బర్త్ సర్టిఫికేట్లు అనేది చూపించాలి.
అవు
మరి వీళ్ళు పదహారు లక్షల మంది ఎట్లా పెరుగుతారు ఎట్లా, మరి ఇరవై ఒక లక్షల మంది బీసీలు తగ్గుతారు ఎట్లా? మరి ఆ రోజు ఉన్న ఆ రోజు ఉన్న యాభై ఒకటి శాతంలోకి వెళ్ళి నలభై ఆరు శాతానికి వచ్చారు. అంటే దాదాపు ఎంత తగ్గిర్రు?
తగ్గిపోయారు,
ఈ ఐదు శాతం తగ్గిర్రు. ఆ రోజు ఓసీలు ఎనిమిది శాతం చూపించారు, ఇవాళ పదమూడు శాతం చూపించారు. అంటే ఐదు శాతం ఇక్కడ తగ్గిర్రు, ఐదు శాతం ఇక్కడ పెరిగిర్రు. మరి అట్లే పదహారు లక్షల మంది ఇక్కడ పెరిగిర్రు, ఇరవై ఒక లక్షల మంది బీసీలు తగ్గిర్రు. మరి అందుకే ఇవాళ బీసీలు అందరము రేవంత్ రెడ్డి గారిని సూటిగా ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాం. మరి ఇరవై ఒక్క లక్ష మంది ఓసీలకు మరి మా కులం మార్పిడి చేసుకుర్రా, మా బీసీలంతా ఓసీలకు పోయినట్టుగా మరి ఏమైనా ధృవీకరణ పత్రాలు ఉంటారన్నా చూపించాలి, కన్వర్షన్. మరి లేకపోతే మరి మేము చచ్చిపోయినట్టుగా మా డెత్ సర్టిఫికేట్లను చూపించాలి, లేకపోతే మీ బర్త్ సర్టిఫికేట్లను చూపించాలి అని సూటిగా బీసీలంతా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని సూటే క్వశ్చన్ వేస్తున్నాం.
<laughs>
ఇది
ఇంకొకటి అన్న, ఇంకొక ముచ్చట మాట్లాడుకుంటే ఇప్పుడు ముస్లింలను కూడా కొంతమందిని బీసీలలో కలిపిర్రు అనే ముచ్చట కూడా మొన్న మొన్న అయితే బయటకు వచ్చింది కదా మరి.
ఇప్పుడు ఆయన అనేది ఏంటంటే, ఇప్పుడు నలభై ఆరు శాతం బీసీలు హిందూ బీసీలు, పది శాతం ముస్లిం బీసీలు అంటారు. ఇప్పుడు మేము ముస్లిం బీసీల గురించి అడుగుతలేము, మా బీసీలంతా బీసీ హిందూ బీసీల గురించి అడుగుతున్నాం. మేము మేము ఇప్పుడు యాభై ఒక శాతంకి ఎట్లా తగ్గింది మాకు కావాల్సింది అది ఫస్ట్. యాభై ఒక శాతం నుండి నలభై ఆరు శాతానికి ఎట్లా అయినారు మేము?
అంటే ఇట్లా కావాలనే తగ్గించిర్రా, లేదంటే బీసీలు జనాభా ఎక్కువ ఉన్నది, ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉన్నది, లేకపోతే ఓసీలు తక్కువ ఉన్నది కాబట్టి ఓసీలను కూడా ఈసారి పెంచుదాము, అవి ఇవి బ్యాలెన్స్ చేద్దాం అన్నట్టు ఏమన్నా?
ఖచ్చితంగా ఇలా పెద్ద కుట్ర ఉంది. ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఉందో ఇప్పుడు ఎనిమిది పర్సెంట్ ఉంటే ఈడబ్ల్యూఎస్ ఎంత? పది పర్సెంట్. మరి ఎనిమిది పర్సెంట్ ఉన్న ఓసీలకు పది పర్సెంట్ ఎట్లా అప్లికేబుల్ అవుతుంది? ఇది కాదు కదా.
కాదు
మరి అట్లాంటప్పుడు ఈ పర్సెంటేజ్ పెంచిర్రు, ఆ పర్సెంటేజ్ తగ్గించారు. ఇది ఇక్కడ ఇంత ఒక కుట్ర జరిగింది బీసీల మీద.
అంటే ఇప్పుడు ఇట్లా పెంచి తగ్గించడం వల్ల మరి కాంగ్రెస్ పార్టీకి వచ్చే లాభం ఏమున్నది, రేవంత్ రెడ్డి గారికి వచ్చే లాభం ఏమున్నది అన్న?
ఖచ్చితంగా ఉంది, ఎందుకు లేదు? ఇప్పుడు బీసీలు అన్నటోళ్ళు వీళ్ళు ఓట్లకు మాత్రమే పరిమితము, వీరు సీట్లకు పరిమితం కాదు. ఈ చైతన్యం రావద్దంటే మీరు అంత లేరు గింతే ఊరని చూపిస్తే మరి అయిపోతుంది అన్న ఉద్దేశంతో నలభై ఆరు శాతాన్ని కుదించారు వీళ్ళంతా కలిసి.
అంటే ఇక అడిగేటోళ్ళు ఎవరు లేరని చెప్పేసి.
అంతే కదా, అంతే. ఇప్పుడు వాళ్ళ నాయకుడు అంటాడు ఈ దేశంలో యాభై శాతానికి ఏ రాష్ట్రంలో బీసీలు తగ్గలేదు అంటాడు. మరి రాహుల్ గాంధీ గారు ఇంకొక విషయం ఇట్లా చెప్పారు, మీరు ఎంతుంటే మీకు అంత ఇష్టం రిజర్వేషన్ అన్నాడు. మీరు ఎంతుంటే మీకు అంత ఇష్టం, మేమెంతో మాకంత, మా నినాదం ఇట్లా అదే, ఆయన ఇట్లా మీ ఎంతనో మీకు అంత అన్నాడు. మరి మేము ఆయన లెక్క ప్రకారం తీసుకున్నా, రేవంత్ రెడ్డి గారి లెక్క ప్రకారం తీసుకున్నా నలభై ఆరు శాతం అన్నావు. మనం ఇప్పుడు ఎంత ఇస్తా అంటున్నావు? నలభై రెండు శాతం. మరి ఇంకా నాలుగు శాతం ఏడుగా, మళ్ళీ నాలుగు శాతం ఎవరిది కట్ చేస్తావు? మరి మా సు కొండ సురేఖ కట్ చేస్తావా, లేకపోతే మా పొన్నం ప్రభాకర్ అనేది కట్ చేస్తావా? ఎవరిది కట్ చేస్తావు మరి నువ్వు? నాలుగు శాతం ఎవరిది కట్ చేస్తావు? మీ నాయకుడే చెప్పిండు కదా, మీరెంత రిజర్వేషన్ ఉంటే, మీరెంత జనాభా ఉంటే మీకు అంత రిజర్వేషన్ ఇస్తాను. మరి ఆడ రాహుల్ గాంధీ కాంగ్రెస్ వేరే, ఇక్కడ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వేరేనా? మరి మరి అది ఇట్లా చెప్పాలి ఆయన.
ఇంకొకటి అన్న, ఇప్పుడు మామూలుగా బీసీ నినాదం గురించి మాట్లాడుకున్నా, బీసీ సభల గురించి మాట్లాడుకున్నా, బీసీ గర్జనల గురించి మాట్లాడుకున్నా తెలంగాణ రాష్ట్రంలో అయితే ఒక చర్చనీయ అంశంగా మారుతున్నది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా బీసీ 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 అని లేని నినాదాన్ని తీన్మార్ మల్లన్ననైతే బీసీ నినాదం అనే పేరుతోటి మరి ఆయన సొంత లాభం కోసమా, లేదంటే బీసీలలోనే నిజంగా చైతన్యం తగ్గిపోతే ఆయన చైతన్యం పెంచేదందుక ఏదో ఒకటి ముందుగా అయితే బీసీ నినాదం అయితే ఎత్తుకొని వస్తున్నాడు. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏంటన్న?
బీసీ నినాదమే ఉంటే నువ్వు నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే నువ్వు ఏ పార్టీలకు చేరేది కాకుండే, నువ్వు బీసీ ఇండిపెండెంట్గా బీసీగా పోటీ చేసే ఉండే, బీసీ ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసే ఉండే, బీసీలకు ఒక పార్టీ స్టార్ట్ చేసే ఉండే. నువ్వు ఎందుకు పోయినావు కాంగ్రెస్లకు? నీ స్వార్థం గురించి కాంగ్రెస్లో పోతావు, కాంగ్రెస్లో ఎమ్మెల్సీ అవుతావు, కాంగ్రెస్లో ఎమ్మెల్సీ అయిన తర్వాత అత్యాశతోని నువ్వు బీసీలో మోసం చేసుకుంటా ఈరోజు బీసీ నినాదం అని చెప్పేసి బీసీలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నావు.
ఇప్పుడు అన్నదుర్గ మిన్నదుర్గ మాడుకుంటా ఇప్పుడు ఈ పార్టీ తోటి కాకా కాగుతున్నాడు, ఆ పార్టీ తోటి కాకా కాగుతున్నాడు, ఈయననే నేనే కొత్త పార్టీ పెడుతున్నా అని చెప్పిండు. దాని తర్వాత ఏంటంటే కేంద్రంలోనేమో రాహుల్ గాంధీ గారిని పొగుడతాడు, రాష్ట్రంలో ఏమో ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని తిడతాడు. అంటే ఆయనని ఎందుకు పొగడాలి, ఇక్కడ ఈయనని ఎందుకు తిట్టాలి?
మరి ఈ ఇంట్లో నేను ఇంతకుముందు అన్న చూడు, ఆయనేమో మీకెంతో మా మీరెంతో మీకంత అంటుండు, ఈయననేమో మీరు ఎంతున్నా సరే మీకు నలభై రెండు పర్సెంటే అంటుండు. మరి అట్లా ఈరోజు తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ ఏమో రాహుల్ కాంగ్రెస్ ఉన్నట్టుంది, ఇక్కడ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్కు వ్యతిరేకం ఉన్నట్టుంది. నేను అంతే అంతే కదా.
అంటే కాంగ్రెస్ లో కూడా రెండు పార్టీలు ఉన్నాయా మరి?
మళ్ళీ ఇప్పుడు ఇది రేవంత్ రెడ్డి చెప్తున్నది, మనం చెప్పే ఇప్పుడు తీన్మార్ మల్లన్న కాదు, ఆల్రెడీ రేవంత్ రెడ్డి చెప్పిండు. రేవంత్ రెడ్డి ఎట్లా చెప్పిండంటే రాహుల్ గాంధీ ఏం చెప్తుండు, మీరు ఎంత పర్సెంటేజ్ ఉంటే బీసీలు అంత పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తాం మీకు అని చెప్తుండు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమంటుండు, మీరు నలభై ఆరు శాతం ఉన్న ఆయన లెక్క ప్రకారం నలభై ఆరు శాతం ఉన్నా మీకు నలభై రెండు శాతమే ఇస్తాం అంటుండు. మరి అట్లంటే ఇప్పుడు డిఫరెంట్, ఆయన స్టేట్మెంట్ వేరే, ఈయన స్టేట్మెంట్ వేరే కదా. అటువంటిప్పుడు రెండు కాంగ్రెస్ అన్నట్టుగా రాహుల్ కాంగ్రెస్ వేరే, ఇక్కడ రేవంత్ కాంగ్రెస్ వేరే. మరి గదే చూపిస్తుండు ఈ తీన్మార్ మల్లన్న కూడా.
అన్న ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు మీకు కొంచెం అయితే ఆ మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు ఒకనొక సందర్భంలో ఆయనే మిమ్మల్ని మామూలుగా మీరు చేసేది చేయండి, నేను వచ్చి మీకు సపోర్ట్ చేస్తా అనే విధంగానైతే మాట్లాడి చివరి దశకు వచ్చేసరికి హ్యాండ్ ఇచ్చిండు అనే ముచ్చటనైతే మాకు తెలిసింది.
అంటే ఒక విషయం ఏంటంటే, నేను ముదిరాజు బిడ్డను కాబట్టి అక్కడ ముదిరాజు పోటీ చేయాలి అని ఈ ఎలక్షన్లకు ముందు ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సరే, ఆ స్టేట్మెంట్ ఉన్నా లేకున్నా ఆ రోజులో ఆ రోజు పరిస్థితుల వల్ల సరే ఏదో జరిగిపోయింది, వేద్దాం అనుకున్నాం, ఇండిపెండెంట్గా పోటీ చేసినాం. కాకపోతే ఆయన వస్తారని రాలేదు. అది ఎవరి ఇష్టం వాళ్ళ వ్యక్తిగతం.
కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అందరూ నిజంగానే సానుకూలంగా ఉన్నారంటారా తీన్మార్ మల్లన్నకు?
ఎందుకు ఈరోజు బీసీలంతా స్వశక్తితోని ఎదిగిరు, వాళ్ళ ఎవరి ఎవరి ఆలోచనల విధానం వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు తీన్మార్ మల్లన్న దారిలోనే పోవాలని ఏం లేదు. ఇప్పుడు ఎవరైనా ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయి. ఈరోజు ఇండిపెండెంట్గా ఆలోచించే శక్తి బీసీలకు వచ్చింది ఈరోజు ఖచ్చితంగా. ఇంకొకటి ఇట్లా ఈరోజు బీసీలు అంతా ఏమనుకుంటారు తెలుసా, గడప లోపట కులం, గడప లోపట కులం, గడప దాటితే బీసీ అనే నినాదంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు ఇవాళ బీసీలంతా.
ఇంకొకటి అన్న, అయితే ఇప్పుడు మామూలుగా మీరు మాట్లాడేదేమో ఇట్లున్నది, బీసీలు మేము స్వయంగా చేస్తాం అట్లా ఇట్లా అంటున్నారు. కాకపోతే ఇప్పుడు తీన్మార్ మల్లన్న బీసీల గురించి కొట్లాడి ఈ బీసీలల్లో ఐక్యత నేనే తెచ్చినా, ఒకవేళ ఉంటే నేను ముఖ్యమంత్రి ఉంటా, అవును కాలం కలిసి నేను కూడా ప్రధానమంత్రి అయితే కావచ్చు, ఎందుకు ఆశకు అద్దు ఉండాలి కదా, ఎందుకు నేను కూడా ఆశపడచ్చు కదా, ముఖ్యమంత్రి ఎందుకు కావద్దు అని అంటున్నాడు.
ఆ మాటకు వస్తే నిజంగా బీసీ బీసీ నినాదాన్ని కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ల రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా బీసీలకు స్థానిక సంస్థలల్లో, మా ప్రభుత్వం రాగానే ఆరు నెలల లోపు మీకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిండు. ఈ ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం సాగుతుంది, ఎవ్వరు బీసీల గురించి మాట్లాడలే అప్పటి వరకు. ఇదే మరి ఎమ్మెల్సీ కవితక్క గారు ఇందిరా పార్క్లో బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ఇంప్లిమెంట్ చేయాలని ఒక సభ పెట్టింది.
అవును.
ఆ సభల మెయిన్ ఉద్దేశం ఏంది? కామారెడ్డిలో నువ్వు ఏవైతే చెప్పినావో వాగ్దానాలు బీసీలకు అవి ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పింది. ఆ తర్వాతనే మీరు మిగతా వాళ్ళంతా వరంగల్ కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ బీసీ సభలైంది. మరి ఆ మా ఆ మాటకు వస్తే కవిత గారే ముందు తీసుకున్నట్టు కదా దీన్ని.
అవును కదా,
నిజమా కదా? కవితక్కనే ముందు తీసుకుంది అంతే కదా. మరి నేను అని ఎట్లా అంటాడైనా? ఇప్పుడు ఇంకొకటి ఇట్లా వీళ్ళంతా ప్రోగ్రామ్స్ చేస్తారు. ఇప్పుడు ఎక్కడ ప్రోగ్రామ్ లేని టైంలో ఇట్లా ఇప్పుడు కవితక్క గారు ఖమ్మంలో రౌండ్ టేబుల్ సమావేశం చేసింది, కర్నూలు నాగర్ కర్నూలులో రౌండ్ టేబుల్ సమావేశం చేసింది, మళ్ళీ అదేవిధంగా మన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం. బీసీల మీద అలుపెరగని పోరాటం చేస్తుంది, నిరంతరం ప్రక్రియ జరుగుతూనే ఉంది బీసీల మీద. ఆమె బీసీ కాకున్నా ఆమె బీసీల పక్షపాతికి ఇవాళ.
మరి ఒక బీసీ అయ్యి ఉండి కూడా మరి మరి తీన్మార్ మల్లన్న వెనుక బీసీలు అందరూ వెళ్తారంటారా ఆయన మాటలు నమ్మి?
వెళ్ళరు, ఖచ్చితంగా వెళ్ళరు. ఎందుకంటే ఆ అవకాశాలు లేవు. ఎందుకంటే నువ్వు నిజంగా కాంగ్రెస్ పార్టీలో పోకుండా ఇండిపెండెంట్గా పోటీ చేసి ఇండిపెండెంట్గా గెలిచి ఇండిపెండెంట్గా నువ్వు ఒక సంస్థను స్థాపించినట్టయితే జనాలు బీసీలు నమ్మేటోళ్ళు. కానీ నువ్వు ఆ పని చేయలే. నువ్వు నీ స్వార్థం గురించి నువ్వు పార్టీలో పోయి ఆ పార్టీలో ఎమ్మెల్సీ గెలిచి ఆ పార్టీని మోసం చేసి బయటకు వచ్చి నువ్వు మరోసారి బీసీలో మోసం చేద్దామంటే ఎట్లా? అది కాని పని.
అట్లనే అన్న, ఇప్పుడు మీరు ముదిరాజు బిడ్డ కాబట్టి అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సర్కారు ముదిరాజులకు ఏం చేసింది అని అంటే మీరు ఏం చెప్తారు?
మోసం చేసిందని చెప్తాం, నిక్కచ్చే చెప్పగలుగుతాం. మోసం చేసింది, ముదిరాజులను ఖచ్చితంగా మోసం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు.
అంటే ఎట్లా, ఏ విధంగా మోసం?
రేవంత్ రెడ్డి గారికి ఆయన చేసిన సర్వేలో కూడా ఇరవై ఆరు లక్షల అబో పైననే ఇరవై ఆరున్నర లక్షలు ఆయన చూపించిన సర్వేల ముదిరాజులు ఈ రాష్ట్రంలోనే అత్యధిక జనాభా కలిగిన కులం అని చెప్పి నువ్వే చూపించినావు. మరి ఏం చేసినావు నీ పార్టీలో ఆ కులానికి? ఎంతమంది నాయకులు లేరు? ఇలా నీ కులంలో గెలిచిన వాకిటి శ్రీ శ్రీహరి ఉన్నాడు, నీ కులంలో పోటీ చేసినటువంటి చాలామంది వ్యక్తులు ఉన్నారు. మరి వాళ్ళకి ఏం చేసినావు నువ్వు? ఏ ఒక్క మంత్రి పదవి లేదా? మరి ఎంతమంది మంత్రులు మీ మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీలు? మరి ముఖ్యంగా ముదిరాజు ఇంత పెద్ద కమ్యూనిటీ అన్నావు కదా, మరి ఎవరికి అవకాశాలు లేవా? మరి నీ పార్టీలో మంచి మంచి నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ముదిరాజులు లేరా? మరి వాళ్ళకి ఎందుకు ఇస్తలేరు మీరు? మరి మా జాతికి ఇవ్వండి, ముదిరాజులకు ఇవ్వండి, ఓ మంత్రి పదవి ఇవ్వండి, ఓ రెండు ఎమ్మెల్సీలు ఇవ్వండి, నష్టం జరిగేది ఏముంది? నువ్వే చెప్పినావు కదా. మరి మా గొంతుకి ఇట్లా ఉండాలి కదా అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ. మరి ముదిరాజు గొంతు ఉంటేనే కదా వాళ్ళు ఇచ్చేది.
ఎమ్మెల్సీలో కూడా రెడ్లకే ఇచ్చిరని.
అదే నేను చెప్తున్నాను కదా, ఈ రకంగానే వాళ్ళు మోసం చేస్తారు, బీసీలను మోసం చేస్తారు, ముఖ్యంగా ముదిరాలను ఇట్లా మోసం చేస్తారు. ముదిరాజు బిడ్డలు చాలా మంది ఉన్నారు అలా కాంగ్రెస్ పార్టీలో. ముదిరాజులు లేరా? వాళ్ళకి అవకాశాలు లేని ఎన్ని కార్పొరేషన్లు ఇచ్చారు మీరు? ఎంతమంది ఎమ్మెల్సీలు ఇచ్చారు? ఎంతమందికి మినిస్టర్ పదవులు ఇచ్చారు? మరి ఇవ్వండి వాళ్ళకి అవకాశము. మీరు ఎదుటోళ్ళని అనే ముందు మీ దగ్గర ఉన్నది. అందులో ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి బాగా తెలుసు, కొడంగల్లో అత్యధిక ఓట్లు ముదిరాలే. నువ్వు కేవలం ముదిరాల ఓట్లతో గెలిచినవాడా? మరి అలాంటి జాతిని మోసం చేయడం తప్పే కదా. మరి అలాంటి జాతికి నువ్వేం చేస్తున్నావు? మరి అవకాశం ఇవ్వండి, మాకు ఎమ్మెల్సీ అవకాశం ఇవ్వండి, ముదిరాలకు మీ మీ పార్టీలో వాళ్ళకి ఇవ్వండి, ముదిరాల అవకాశం ఇవ్వండి, ఎమ్మెల్సీ అవకాశం ఇవ్వండి, మినిస్టర్ చేయండి. మరి చేస్తలేడు కదా. అదేవిధంగా బీసీ డిక్లరేషన్లో బీసీ సంక్షేమ శాఖ మంత్రిని పెడతా అన్నాడు. బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో ఏది మరి సంక్షేమ శాఖ? నువ్వు సంక్షేమ శాఖ మినిస్ట్రీ ఇస్తే, బీసీ మినిస్టర్ని వేస్తే మరి బీసీని చేయాల్సి వస్తుందని చెప్పేస్తలేవా? మరి బీసీలకు అవకాశం ఇవ్వాలి. మరి దీనికైతే ఈ ఓసీలను అయితే మినిస్టర్ చేయలేరు కదా, అందుకని అవకాశం ఇస్తలేరా?
అంటే ఇప్పుడు పదహారు నెలలు పదహారు నెలలు అయిపోయింది కదా, మరి మర్చిపోవచ్చేమో సార్.
అదే అందుకు అవకాశం ఇస్తలేరా? మరి అదేవిధంగా నువ్వు సంవత్సరానికి బీసీ ఫండ్ కింద, బీసీ అభివృద్ధి కింద నువ్వు ఇరవై వేల కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పినావు. మరి ఇంతవరకు ఎంత ఇచ్చినావు? సంవత్సరం అయిపోయింది, నువ్వు ఇచ్చింది తొమ్మిది కోట్లు. మరి నిన్ను నమ్మిరు కదా, ఐదు సంవత్సరాలకు సంవత్సరానికి ఇరవై వేల కోట్ల చొప్పున ఒక లక్ష కోట్లు బీసీలకు వస్తే నమ్మిరు కదా, బీసీలని నిన్ను గద్దెనెక్కిచ్చారు కదా. మరి నువ్వు చేసింది ఏముంది బీసీలకు? మరి ఏం చేస్తున్నావు బీసీలకు? సూటిగా ఈరోజు బీసీ ప్రజలంతా గమనిస్తలేరా? ఎలా నువ్వు నిజంగా బీసీలను తగ్గించడమే నువ్వు చేసిన పెద్ద తప్పు, బీసీలను తక్కువ చూపించడం. మరి అలా నువ్వు కులగన్న, ఇప్పుడు కులగన్న చేయి. నువ్వు ప్రతి గ్రామ పంచాయతీలో నువ్వు ఎంతమంది ఏ కులం ఎంత అనేది నువ్వు గ్రామ పంచాయతీకి అతికి
పోస్టర్స్
పోస్టర్స్ అతికి, నువ్వు గౌడన్నలు ఇంతూరు, యాదవులు ఇంతూరు, ముదిరాలు ఇంతూరు, సాగలు ఇంతూరు, మంగళ ఇట్లా అని చెప్పి రాయి రాసేయి, క్లియర్ అయిపోతుంది కదా. ఇంకొకటి ఇంకో విషయాన్ని ఇట్లా మనం గుర్తుపెట్టుకోవాలి. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు రెండు వేల పదిహేడులోనే రెండు వేల పదిహేడులో ఆయన ఒక తీర్మానం తెచ్చిండు అసెంబ్లీలో, ముప్పై మూడు శాతం శాసనసభలో బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి తీర్మానం చేసి కేంద్రానికి పంపించిండు. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. అదేవిధంగా కవితక్క గారు రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో ఆమె తన నివాసంలో బీసీ ముఖ్య నాయకులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారు లాంటి నాయకులతోని బీసీ బీసీ రిజర్వేషన్ గురించి చర్చించడం జరిగింది ఆ రోజు. ఇట్లాంటివి చాలా ఈ రోజు కాదు స్టార్ట్ కావడం, అది గత ప్రభుత్వంలోనే స్టార్ట్ అయింది. ఇప్పుడు నిజంగా ఈ డెడికేషన్ కమిటీ కావాలన్నది ఇట్లా కవితక్క గారే, ఇది వాస్తవం. బిల్లు చర్చ తెచ్చినాడు నిజంగా చెప్తున్న ఆమె సొంత పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా వాకౌట్ చేస్తే ఆమె మాత్రం శాసన మండలినే కూర్చుంది, చర్చించే తీర్తా, చర్చకు రావాల్సిందే అని చెప్పేసి బిల్లు చర్చ కాదు ఖచ్చితంగా బిల్లు పెట్టాలని చెప్పి బిల్లు పెట్టాలని చెప్పేసి ఇట్లా ఆ రోజు ఆమె డిమాండ్ చేసింది. ఆమె డిమాండ్ చేసిన తర్వాతనే ఈ బిల్లు పెడతామని చెప్పారు.
డెడికేషన్ కమిటీని ఇట్లా డిమాండ్ చేసింది ఆమెనే, కవితక్కని డిమాండ్ చేసింది. కవితక్క డిమాండ్ చేసిన తర్వాతనే డెడికేషన్ కమిటీ చేసిరు. ఆ తర్వాత కవితక్క డిమాండ్ చేసినప్పుడే రీసర్వే ఇట్లా చేసిరు. అంతకుముందు రీసర్వే ఆలోచన లేకుండే. ఆ రీసర్వే ఇట్లా తప్పు తడాకలే. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఒక ఒక వ్యవస్థను లేపాలనుకురు, ఒక సామాజిక వర్గాన్ని లేపాలనుకురు, ఇంకో సామాజిక వర్గాన్ని తొక్కేయాలనుకురు. ఆ నినాదంతో పనిచేసారు కాబట్టి ఓసీలను పెంచారు, బీసీలను దించారు. ఇది నిజంగా అన్యాయం. దీన్ని ఖచ్చితంగా బీసీలంతా గమనిస్తారు. దీన్ని ప్రశ్నించే టైం ఎంతో దూరంలో లేదు. అతి తొందరలో దీన్ని ప్రశ్నిస్తాం. మిమ్మల్ని ఖచ్చితంగా రాజకీయంగానే ఎదుర్కొంటామని చెప్పేసి అన్నాం.
ఇంకొకటన్నా, ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో మన బీసీ సామాజికానికి కానీ అదేవిధంగా ముదిరాజు వర్గానికి కానీ మీరు ఏదన్నా మంచి ముచ్చట చెప్పదలుచుకుంటే ఒక్కసారి అది జరిగినది అన్యాయమా లేకపోతే న్యాయం ఒక్కసారి మా ప్రేక్షకులతో పంచుకుంటారా అన్న?
ఖచ్చితంగా బీసీ బిడ్డలారా, ఈరోజు మనం కొట్లాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా మన హక్కులను సాధించుకోవాలంటే మనకెవరూ సాధించి పెట్టలేరు. మనమే తిరగబడాలి, మనమే కొట్లాడాలి, మన హక్కులను మనమే సాధించుకోవాలి. మన హక్కులను ఎవరు సాధించలేరు. కాబట్టి ఏ గవర్నమెంట్ అయితే మనకు చెప్పిందో ఆ గవర్నమెంట్ మీద ఎదురు దాడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకు బీసీ డిక్లరేషన్లో చేసిన మోసాన్ని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ముదిరాజులకు ఇట్లా చెప్తున్నా, ముదిరాజు బిడ్డలారా, ఆ రోజు బీసీ డిక్లరేషన్లో, కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ డి నుండి ఏ మారుస్తా అని చెప్పి మనల్ని మోసం చేసిన రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా స్థానిక ఎలక్షన్లలో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీసీలు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిండు. ఈ రోజు మరొకసారి బిల్లు తెస్తా అని చెప్తుండు. ఆ బిల్లు ఉద్యోగ, రాజకీయ, విద్య ఈ మూడు బిల్లులను కలిపి ఒక్క దగ్గర తెచ్చే ఆలోచనలో ఉన్నాడు. ఆ ఒక్క దగ్గర ఒక్క బిల్లు కనుక అయితే ఎవరు కోర్టుకు పోయినా ఆ బిల్లు ఆగిపోతుంది. బిల్లు పెట్టినము అని చెప్తాడు, బిల్లు ఆగిపోయింది, కోర్టుల స్టే తెచ్చిరు అని చెప్పేసి మరోసారి బీసీలను మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు తిరగబడాలి. బీసీలు మూడు బిల్లులు, విద్యకు ఒక బిల్లు, ఉద్యోగకు ఒక బిల్లు, రాజకీయంకు ఒక బిల్లు, ఇట్లా మూడు బిల్లులు సెపరేట్ సెపరేట్ బిల్లు పెట్టాలని చెప్పేసి బీసీలంతా డిమాండ్ చేయాల్సిన అవసరం ఇట్లా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అది కూడా మేమెంతో మాకంత దామాషా లెక్కల ప్రకారం ఏ కులానికి ఎంత రిజర్వేషన్ రావాలనో అంత రిజర్వేషన్ రావాలి. అది ఇట్లా నలభై ఆరు శాతం అని నువ్వు అన్నావు కదా, ఖచ్చితంగా నలభై ఆరు శాతం ఇవ్వాలి. ఉద్యోగంలో ఉద్యోగస్తులకు నలభై ఆరు శాతం ఇవ్వాలి, విద్యలో నలభై ఆరు శాతం ఇవ్వాలి. అదేవిధంగా మేము యాభై రెండు పర్సెంట్ అంటున్నాం, నువ్వు నలభై ఆరు శాతం అంటున్నావు. నలభై ఆరు శాతం ఇట్లా రాజకీయంగా చట్టబద్ధత కలిగిన రిజర్వేషన్ కావాలి మాకు. నీ బిచ్చమేస బిచ్చం కాదు మాకు, నీ పార్టీ రిజర్వేషన్ కాదు మాకు కావాల్సింది, చట్టబద్ధత కలిగిన రిజర్వేషన్ ఇవ్వాలి. ఆ రోజు నువ్వు బీసీ డిక్లరేషన్లో నలభై రెండు శాతం నువ్వు ఇస్తా అని చెప్పినావు.
రిజర్వేషన్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పినావు. ఆ రిజర్వేషన్ నువ్వు ఎట్లా నా పార్టీ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పినావు? చెప్పలే కదా. నువ్వు ఆ రోజు ఏం చెప్పినావు? రిజర్వేషన్ ఇస్తాం అంటే రిజర్వేషన్ ఇస్తామంటే చట్టబద్ధత కలిగిన రిజర్వేషనే కావాలి మాకు. ఎక్కడ ఇప్పుడు ఒక బీసీని నిలబెట్టి నీ పార్టీ ఇచ్చే భిక్ష కాదు మాకు కావాల్సి. నీ నీ పార్టీ ఒక బీసీని నిలబెట్టి అక్కడ నుండి ఒక ఓసీని నిలబెట్టి మా బీసీలను ఒడగొట్టి మా ఓసీ గెలిచిందని చెప్పుకోనిక ఇది మాకు దాన ధర్మాలు వద్దు, మా హక్కు అది, మా రైటు అది, ఖచ్చితంగా బీసీల హక్కు, బీసీల రైటు. ఈరోజు తమిళనాడులో సిక్స్టీ నైన్ పర్సెంట్ ఎట్లయితే ఉందో అదేవిధంగా ఇక్కడ కూడా ఖచ్చితంగా యాభై రెండు శాతం బీసీలు యాభై రెండు శాతం కావాలి మాకు, అంతే. మేమెంతో మాకంతే నినాదంతో ఖచ్చితంగా బీసీ సంఘాలను పనిచేయాలి, యునై యూనిట్గా పనిచేయాలి, యునైటెడ్గా పనిచేయాలి, కలిసి పనిచేయాలి. ఖచ్చితంగా మన హక్కులు మన రిజర్వేషన్ సాధించుకోవాలి. నిజంగా ఎలాంటి అన్యాయం జరిగినా, ఇక్కడ బిల్లు పెట్టిన దగ్గర ఎలాంటి అన్యాయం జరిగినా కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలని చెప్పేసి ఈ సందర్భాన్ని తెలియజేసుకుంటున్నాం.
నమస్తే అన్న.
నమస్తే.
చూసిరు కదనులా కొట్టాల యాదగిరన్న ఏ విధంగా ఎంతటి ఫైర్ తోటి మాట్లాడిండో. ఇగో మేమెంత మాకంత అంటే బీసీలు ఎవరైతే ఎంత ఉన్నారో వాళ్ళకు కూడా కావాల్సినటువంటి హక్కులు అంతే సమానంగా కావాలని అన్నైతే నిరంతరము బీసీల కోసము గట్లనే ముదిరాజుల కోసం అయితే చాలా కష్టపడుతున్నాడు. మరి ఇట్లా అంట అన్నకైతే మనము మళ్ళొకసారి అయితే ధన్యవాదాలు చెప్పుకొని మళ్ళీ ఇంకొక మల్క మళ్ళొక మంచి మనిషితో అయితే మళ్ళొకసారి కలుస్తానుల్లా. షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, మర్చిపోకుండా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.